జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Peratilo Paradise. ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదా, ఈ శ్రీరామనవమి జరిగి కరెక్ట్గా పదహారు రోజులండి ఈ రోజుకి, అంటే మే మూడో తారీఖు ఈ రోజున పదహారు రోజుల పండగ చేసుకుంటున్నాము మేము ఇందిరానగర్లోని ఈ రామాలయంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి గుడిలో అనమాట. నేను నా చిన్నప్పటి నుంచి కూడా శ్రీరామనవమి కళ్యాణం అయితే చూస్తున్నాను. ఇలాగా కళ్యాణం అయిపోయిన తర్వాత పదహారు రోజుల పండుగ అనేది చూడటం ఇదే మొదటిసారి. అందుకని చెప్పి మీరు కూడా తెలుసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో తీయడమైంది. మనం మన ఇళ్లల్లో పెళ్ళిళ్ళు అయితే పదహారు రోజుల పండుగ ఎలా చేసుకుంటామో అలాగే ఇక్కడ కూడా జరిగిందనమాట. ఈ పంతులు గారిని అడిగి మనము ఈ విశిష్టత గురించి, ముఖ్యంగా ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నారు ఏంటి అన్ని విషయాలు తెలుసుకుందాము. మీరు కానీ నా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియజేయండి, నచ్చితే లైక్ చేయండి.
ఈరోజు విశిష్టత గురించి చెప్పండి అయ్యగారు.
ఈరోజు శ్రీరామనవమి పెళ్లి సందర్భంగా నేడు చేసేది పదహారు రోజుల పండుగ కార్యక్రమం అన్నమాట. ఈ కార్యక్రమంలో విశేషమైనటువంటిది ఏంటయ్యా అంటే ముత్తైదులందరి చేత కూడా అమ్మవారికి నల్లపూసలు గుచ్చేయటం, పెళ్లి కాని ఆడపిల్లలు ఉంటే వారి పెళ్లి కోసం అని చెప్పేసి నల్లపూసలు గుచ్చేయటం, అమ్మవారికి నల్లపూసలు దండ వేసిన తర్వాత వసంతోత్సవాన్ని చేసుకుని స్వామి ఉత్సవమూర్తులకు మంగళహారతినిచ్చి తీర్థ ప్రసాదాలతో పాటుగా ముత్తైదువులకు తాంబూలాన్ని ఇవ్వటం విశేషమైనటువంటిది. ఎంత ఎందుకంటే అమ్మవారిలాగా నిండు ముత్తైదుతనంగా ఉండాలని చెప్పేసి ముత్తైదువులందరినీ కూడా ఆశీర్వదిస్తుందని నానుడి. దాని ప్రకారంగా ఇంట్లో అయితే మనం పెళ్ళిళ్ళు చేస్తే పదహారు రోజుల పండుగ ఏ విధంగా అయితే చేసుకుంటామో ఈ పదహారు రోజుల పండుగ కార్యక్రమాన్ని కూడా అంతే అట్టహాసంగా అంతే ఆడంబరంగా చేసుకోవాలి. ఇది రాముల వారి సన్నిధిలో జరిగేటువంటి విశేషమైనటువంటి కార్యక్రమం కాబట్టి దీని గురించి ఎక్కువ ఎవరికి తెలియదు. కాబట్టి ఇది ప్రచురణలోకి రావడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి దాన్ని ఉద్దేశించి మన గుళ్ళో మనం ప్రత్యేకంగా ఈ యొక్క శుభ సమయంలో చేసుకునేటువంటి కార్యక్రమానికి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా తోడయ్యాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమ్మా.
ఇక్కడ మీరు చూస్తున్నది ఈ వసంతానికి ముందు ఏర్పాట్లు అనమాట. ఇద్దరికి కూడా తాంబూలం ఇచ్చి బొట్లు పెట్టేసి రాముల వారికి సీతమ్మ వారికి ఇద్దరి అందరం కూడా నమస్కారం చేసుకొని తర్వాత వసంతం కార్యక్రమం నిర్వహించాము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అసలు దాంతో మనకు పని లేదురా. లాస్ట్ దాకా ఇప్పుడు
తెల్ల పూస ఎవరి దగ్గర ఉంది? ముత్యం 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 ఎవరి దగ్గర ఉంది?
అటు పోండిరా.
లేట్ అయితే రాదు ఇప్పుడు ఏం లేట్
ఆంటీ ఇటు చూడు.
ఓకే, జై శ్రీరామ్ అండి. నీళ్ళు పెట్టరా లక్ష్మీ దగ్గర చూడు. లక్ష్మి
కేసీఆర్ నిన్న వచ్చిండే ఇల్లెందు.
వాళ్ళు వచ్చిందా?
ఆ.
వాటర్ లేవమ్మా ఇక్కడ, వాటర్ లేవు. చిన్నవి రెండు రెండు పెద్ద పెద్ద ఉన్నాయి. అప్పుడు మనము టిఫిన్ అయ్యగారు డబ్బులు ఇచ్చి తీసుకున్నారు, పెద్దగా ఉంది, బాగుంది.
జై శ్రీరామ్.
మరి ఇప్పుడేమో చిన్న చిన్నవి చిన్న రెండు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. బాగున్నాయి. నేను కడిగించినవి కూడా కావ్య వాళ్ళ ఆయన సూపర్ కడిగిండు, బాగున్నాయి. మీ ఆయనకి thanks చెప్పు.
జై శ్రీరామ్. ఎవరికైనా పెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదు. నా మాత్రం కనిపించాలి.
ప్రసన్న రావాలి తొందరగా.
మీ మిసెస్ అది కొట్టిన నువ్వే కొట్టు మంచిగా. మాకైతే మా నాయనలే కడతారు.
సౌభాగ్యమస్తే తత్పర్యాత్యంతం దేవత అనుజ్ఞ ప్రీతయుక్తాభ్యంతరం పరిశిష్యంతు.
ఇవాళ
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. పాట పాడండి.
జయ జయ హారతి జానకి దేవికి, జనక సుపుత్రికి, కనకభూషణికి. జయ జయ హారతి జానకి దేవికి, జనక సుపుత్రికి, కనకభూషణికి. రాయి అయిన అహల్యను రవళిగా చేసిన, రాయి అయిన అహల్యను రవళిగా చేసిన రఘుకులనాథుని తరుణీమణికి జయ జయ హారతి జానకి దేవికి, జనక సుపుత్రికి, కనకభూషణికి. ధరణి సుతులకై దైతుల నడచిన దశరథ తనయుని తరుణీమణికి పసిడి పల్లెరమున బాగల మార్చిన, పసిడి పల్లెరమున బాగల మార్చిన పరిమళ హారతి పద్మ పూజితకు జయ జయ హారతి జానకి దేవికి, జనక సుపుత్రికి, కనకభూషణికి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అభ్యంతరం మంగళార్తిం కృత్వార్చంతం దేవత ఏకోస్యంతం దేవతాభ్యో నమో నమః. ప్రసన్న ఒకసారి మంగళారతి ప్లేట్ పట్టుకో, ప్లేట్ పట్టుకో, లోపలికి వెళ్ళు, స్వామివారికి అమ్మవారికి ఇద్దరు చూపించు. ఓం మదాస్యంతం దేవతానుజ్ఞ ప్రీతమండలయుక్తాభ్యంతరం ఉపాధ్యం పాద్యం దత్తేభ్యా మంది స్టార్ట్ అయింది. ఎండకు అట్లా పగిలినట్టు అనిపిస్తుంది.
గోత్రోర్భవస్య మూడవ కట్ట గోత్రోర్భవస్య రామస్వామి నామధేయస్య రాములమ్మ నామధేయస్య సా కుటుంబానాం అమ్మ మీ గోత్రం
రామస్వామి, రాములమ్మ,
అభవనస గోత్రం శ్రీనివాసులు నాగలక్ష్మి నాగలక్ష్మి
అభోనస గోత్రోర్భ శ్రీనివాస నామధేయస్య నాగలక్ష్మి నామధేయస్యం సా కుటుంబానాం గ్రంథశిల గోత్రోర్భవస్య నరేష్ నామధేయస్య
గంధశిల నరేష్, సుభాష్.
వేన మమ సంకల్పిత దేవత అనుగ్రహ ప్రీత్యర్థే శ్రీ
మమ సంకల్పితాం దేవత అనుగ్రహ ప్రీత్యర్థే శ్రీ సీతారామచంద్ర స్వామి
సీతారామచంద్రస్వామి
సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు.
సుప్రసన్నో భవతు.
మనస్సులో మీ ఇష్టదైవాన్ని
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. దయచేసి అమ్మ దీనికి బొట్టు పెట్టడాలు ఇట్లాంటివి ఉండవు. మరి బొట్టు పెట్టలేదు అన్న క్రోధం మాత్రం మళ్ళీ వాళ్ళకి ఇచ్చినట్టు, మీరు ఇచ్చినట్టు కాదు, ఎప్పుడు ఇచ్చినా అట్లా కింద పెట్టి అట్లా ఇచ్చేసారు. కింద కాకుండా పప్పులు కాకుండా అట్లా పైన పెట్టి ఇచ్చేయాలి.
ఏమో నేను
అందుకే ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటే వాయనం అని తెలియదు. మేము వాళ్ళు ఇల్లు పెట్టమన్నా ఇప్పుడు కింద పెట్టి
ఏ అంటే ఎలా అందరితో మంచి వచ్చింది మీరు అటు వెళ్ళండి, తీసుకోవాలి లైన్ కట్టుకోండి.
మనకు వచ్చింది. అంటే బాగా పైకి
అంతే. పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.